అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు 13వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఆరుషి ఏసీలో కూడా చెమటలు పడడంతో గొంతు తడారిపోయి మాటలు రాని బొమ్మలు అలాగే కూర్చొని ఉంటుంది. వెనుక డీప్ నెక్ డ్రెస్లో నున్నగా మెరుస్తున్న వీపును పెదవులతో ముద్దాడుతూ ఆరుషిని ఉక్కిరిబిక్కిరి చేస్తాడు. ఆ అజ్జు ప్లీజ్ వదలవా, నాకు ఇబ్బందిగా ఉంది బేలగా అడుగుతుంది. నాకు బాగుంది అరు బేబీ అని, సారీరా కొంచెం లేట్ చేశాను, నిన్ను వెయిట్ చేయించాను కదా అని తన లూజ్ హెయిర్ని ముందుకు వేస్తూ, నీకు లూజ్ హెయిర్ చాలా బాగుంటుంది తెలుసా, నిన్ను ఫస్ట్ టైం నేను చూసింది కూడా లూజ్ హెయిర్తోనే అని చిన్నగా కొరుకుతాడు మెడ మీద. ఆ అని అరు కేక పెట్టి మార్క్స్ పడతాయి. అజ్జు ప్లీజ్ వదులు అని, కాఫీ అడిగావు కదా తాగు అని లేవడానికి ట్రై చేస్తుంది. ఆమెను లేవకుండా మళ్ళీ తన ఒడిలోనే లాక్కొని హగ్ చేసుకొని, మార్క్స్ కదే పిచ్చి మొహమా, it's just love bite, love you Aru అని చెప్పి ఆమె కూడా లవ్ you two చెప్తుందేమో అని ఆశగా చూస్తాడు. కానీ ఆరుషి సైలెంట్గా అలాగే ఉంటే ఆన్సర్ ఇవ్వచ్చు కదా అని భుజం మీద అతని కరుకు గడ్డం నిలిపి క్యూట్గా అడుగుతాడు. ఆరుషికి బాడీలో రకరకాల కెమికల్ రియాక్షన్స్ జరుగుతూ ఉంటే తన గుండె రెట్టింపు వేగంతో కొట్టుకుంటుంది. తన వైపుకు తిప్పుకొని, ఏమైందే నీకు, నేను ఇంతగా నా ప్రేమను నీకు చూపిస్తూ ఉంటే ముంగిలా అలా ఉన్నావు అని అడుగుతాడు గొంతు కొంచెం పెంచి అర్జున్. లేదు నాకు ఫస్ట్ టైం ఇలా టచ్ చేయడం, అందుకే కొంచెం భయం కంగారుగా ఉంది అని అంటుంది. అర్జున్ వియర్డ్గా చూసి, హా మరి నాకు ఇదే పనేనే డే అండ్ నైట్ అని వెటకారంగా అంటాడు. ఆహా నా ఉద్దేశం అది కాదని ఆరుషి చిరుకోపంగా అంటుంది. ఆమెను చూసి చిన్నగా నవ్వి రెండు చేతులతో ఆమె చెంపలు పట్టుకొని, చూడు నీకు ఇంతకు ముందే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, నా లైఫ్కి నువ్వే సోల్మేట్, నేను ఫిక్స్ అయ్యాను, ఈ జన్మకి నువ్వు కూడా అలాగే ఫిక్స్ అవ్వని, పిచ్చి పిచ్చి భయాలు వదిలేయి అని నుదుటన ముద్దు పెట్టి, నెక్స్ట్ ఫ్రైడే ఇంట్లో పూజ ఉంది, నువ్వు రావాలి, నీ ముద్దుల అన్నయ్య కూడా వస్తున్నాడు అని అంటే ఆరుషి, లేదు అర్జున్ నేను రాను, నాకు భయం, కావాలంటే పూజ అయిపోయాక బయట ఎక్కడైనా మీట్ అవుదామని అంటుంది. నేను నీ పర్మిషన్ కోసం చెప్పటం లేదు, కన్ఫర్మ్గా రావాలని చెప్తున్నా, that's it అని సీరియస్గా అర్జున్ చెప్పడంతో ఆరుషి ఇంకా ఏం చెప్పినా అతను వినడని అర్థమైపోయి సైలెంట్ అయిపోతుంది. అర్జున్ అలాగే గట్టిగా హగ్ చేసుకొని, నాకు ఇలాగే కావాలి నువ్వు లైఫ్ లాంగ్ అని ఇంకా గట్టిగా చుట్టేస్తూ ఆమెని నెక్ దగ్గర పెదవులతో ముద్దాడుతూ చెప్తూ ఉంటాడు. ఆరుషి అతను చేస్తున్న మాయకి పరవశించిపోతూ కళ్ళుని రెండు కూడా మూసుకుంటుంది. ఒకరి సాన్నిహిత్యంలో ఒకరు మైమరిచిపోతూ అలాగే గంటలు నిమిషాలుగా మారుతున్న అతని కౌగిలిలో ఆమెకు అతని ప్రేమ తెలుస్తుంటే అర్జున్కి మాత్రం ఎక్కడా దొరకని ప్రశాంతత ప్రేయసి కౌగిలిలోనే దొరుకుతుంటే టెన్షన్లన్నీ మర్చిపోయి హాయిగా సేద తీరుతాడు. గాలి కూడా దూరని అతని కౌగిలికి ఉక్కిరిబిక్కిరవుతూ, ఆ అజ్జు ఊపిరి ఆడటం లేదు ప్లీజ్ వదలవా అని ఆరుషి బేలగా అంటుంది అర్జున్ని. నీ ఊపిరికి నా ఊపిరి పోస్తాలే, అరవకు కాసేపు, అమ్మకు త్వరగా వచ్చేస్తానని చెప్పాను, లేట్ అవుతుందని అర్జున్ చేతికి ఉన్న బ్రాండెడ్ వాచ్లో టైం చూసి అంటుంది. అర్జున్ విసుగ్గా తనను వదిలి చెదిరిన జుట్టుని ఎర్రగా కందిపోయిన పెదవులను చూసి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, ఈ అవతారంతోనే ఇంటికి వెళ్ళావో ఖచ్చితంగా బామ్మ కనిపెట్టేస్తుందని కాఫీ కప్ని చేతిలోకి తీసుకుంటాడు. ఆరుషి ఎదురుగా ఉన్న మిర్రర్లో తనని చూసుకొని సిగ్గుతో అర్జున్ వైపు చూడలేక వాష్రూమ్ వైపు స్పీడ్గా వెళ్తుంది. అర్జున్ చిన్నగా నవ్వి షర్ట్ బటన్స్ పెట్టుకుని కాఫీ సిప్ చేస్తూ బాల్కనీలో నుంచి గార్డెన్ చూస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత బయటకు వచ్చిన ఆరుషి హెయిర్ని నీట్గా కోమ్ చేసుకుని వెళ్దామా అన్నట్టుగా అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ ఆమె వైపు తిరిగి ఇలా రా అని పిలుస్తాడు. చేసిన రొమాన్స్ సరిపోలేదా మళ్ళీ పిలుస్తున్నాడని ఇన్నర్ వాయిస్లో వేసుకొని అర్జున్ వైపు అడుగులో అడుగు వేసుకుంటూ ఒక అడుగు దూరంలోనే నిలబడిపోతుంది. అర్జున్ కమ్ క్లోజర్ అని అంటాడు. ఆరుషి కొంచెం అర్జున్ ముందుకొచ్చి నిలబడుతుంది. అర్జున్ కాఫీ కప్ పక్కన పెట్టి అతని చేయి పట్టి లాగి గాలి కూడా దూరం గట్టిగా కౌగిలించుకొని ఇది దగ్గరకు రావటం అంటే ఇంకోసారి నేను పిలిచినప్పుడు ఇలాగే వచ్చి టైట్గా నన్ను హక్ చేసుకోవాలి అర్థమైందా అని అస్కీగా అంటూ ఆమె మెడ మీద పెదవులు నిలుపుతాడు. అతని ముద్దుల గారడీకి మైకం నిలువెల్లా కమ్ముతుంటే అజ్జు ఇంకా వెళ్దాం ప్లీజ్ అని చిన్నగా అంటుంది. సరే ఒక కిస్సు వెళ్దామని అంటాడు అర్జున్. ఆరుషి నేనా కిస్సా నాకు రాదు అజ్జు. అర్జున్ నాతో ఎన్నిసార్లు పెట్టించుకున్నావు గుర్తులేదా? సరే ట్రై చేస్తానని కొంటెగా నవ్వుతూ తననే చూస్తున్న అర్జున్ని చూసి నువ్వు కళ్ళు మూసుకొని కసురుతుంది. అర్జున్ కళ్ళు రెండు మూసుకుంటే ఆరుషి ఒక డీప్ బ్రీత్ తీసుకొని అతని నడుము దగ్గర షర్ట్ని గట్టిగా పట్టుకొని ఇంకో చేయి అతని ఛాతీ మీద వేసి ముని కాలి వేళ్ళ మీద నిలబడి అర్జున్ పెదవులకు తన పెదవులు ఆంచి బుగ్గకు పెట్టినట్టుగా కిస్ పెట్టి ఇంక రా వెళ్దామని అతని చేయి పట్టుకుని ముందుకు తిరిగేలోపే అర్జునే నడుము పట్టి తన చేతికి అతుక్కుపోయేలాగా లాగుతాడు. ఆమె చెక్కిలిపై చేతులు ఉంచి మెల్లగా మొదలుపెట్టిన కిస్ ఒకరి ఎంగిలొకరికి అమృత భాండాగారంలా అనిపిస్తూ ఉంటే ఆమె పెదవులను వదలడం ఇష్టం లేని మెల్లగా మొదలైన ముద్దుని హార్డ్గా మారుతుంది. ఆరుషితో ఫీలింగ్స్ గమనించని అర్జున్ రెండు పెదవులను ఒకసారి తన పెదవులతో స్మూత్ కిస్ చేసి ఇంకా వెళ్దాం పదా అని ఆమె చేయి పట్టుకుని కిందకు నడిపిస్తూ కార్ దగ్గరికి వెళ్తాడు. ముద్దుల దాడికి ఎర్రగా కందిపోయిన పెదవులు సిగ్గుతో బ్లష్ అవుతున్న ఆరుషి బుగ్గలు చూసి మనసులో ఏదో తెలియని తీపి అనుభూతి అర్జున్కు. ఆరుషి సీట్లో కూర్చొని అప్పటికే చీకటి పడుతూ ఉంటే అమ్మతో చివాట్లు కన్ఫామ్ అనుకుని అర్జున్ వైపు చూస్తుంది. చిన్న స్మైల్ ఇచ్చి కార్ని స్టార్ట్ చేస్తూ సాటర్డే చెన్నై వెళ్ళట్లేదు అరు అని అర్జున్ చెప్తే కొంచెం డిసప్పాయింట్ అయినా అది జరగడం కష్టమని తెలిసి క్యాన్సిల్ అవడమే మంచిదనుకొని అవునా ఏమైంది అజ్జు అని ఆరుషి అడుగుతుంది. అమ్మ నా జాతకంలో ఏదో గండం ఉందని భయపడుతోంది, సో అందుకే నా బదులు మేనేజర్ చూసుకుంటాడని అర్జున్ అంటాడు. ఓ అలాగా, జాతకంలో గండమా, అందుకే నా పూజ? సరే నువ్వు ఇంక వెళ్ళు, నెక్స్ట్ టెక్స్ట్ చెయ్యి అని ఆమె చెయ్యి పట్టుకొని కిస్ చేసి వదులుతాడు ఇల్లు రావడంతో. అలాగే బాయ్ అని డోర్ తీసుకొని చున్నీ ముందులాగే కప్పుకొని వెళ్తుంది. వెళ్తున్న ఆరుషిని చూస్తున్న అర్జున్ పెదవులపై చిన్న చిరునవ్వు. ఇంటికి వచ్చిన ఆరుషిని అప్పటికే ఇంట్లో ఉన్న ప్రియ తదేకంగా చూస్తూ అక్క సుకన్య అక్కతో బాగా టైం స్పెండ్ చేసి వచ్చావా అని కావాలని ఉమా ముందు వెటకారంగా అడుగుతుంది. ఉమా 1 అవర్లో వస్తానని చెప్పి 2 గంటలకు వచ్చావు ఏంటి అని అడిగితే ప్రియ సుకన్య అక్కతో టైం స్పెండ్ చేయడంలో టైం కనిపించుండదులేమ్మా అని అంటే ఆరుషి ఏ కాసేపు నోరు మూసుకో, సారీ అమ్మా కొంచెం లేట్ అయింది, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని రూమ్లోకి వెళ్తుంది. ఆరుషి వెళ్ళిన వెంటనే ప్రియా కూడా రూమ్లోకి దూరి ఏంటి మేడం బుగ్గలు రెడ్ కలర్ పూసుకొని బ్లష్ అవుతున్నా ఏంటి మ్యాటర్ అని డోర్కి ఆనుకుని అడుగుతుంది. ఆరుషి అవునా అని అద్దంలో తన ఫేస్ని చూసుకుంటుంది.
మామూలు రెడ్ కాదు, చెర్రీ పండంత రెడ్ అని బెడ్ మీదకు వచ్చి కూర్చుంటుంది ప్రియ. ఆ రెడ్ పెయింట్కి బావకు అదే కారణం అని నవ్వుతూ అడుగుతుంది. సిగ్గుతో నవ్వుతూ అవునన్నట్టు తల కిందకు ఊపుతూ చెప్తుంది. అబ్బో ఇంకా ఊపకులే, తల విరుగుతుందేమో అని ప్రియ వెక్కిరింపుగా అంటుంది. ఆరుషి చిరుకోపంగా ఆమెను చూస్తూ నాకు అజ్జు బాగా ఎక్కేశాడే అని ప్రియా పక్కనే కూర్చుంటుంది. ఓ అవునా అక్క, త్వరగా నన్ను బావకి ఇంట్రడ్యూస్ చేయొచ్చు కదా, చూడాలని ఎగ్జైటింగ్గా ఉంది అని ప్రియా అంటే, చేస్తాను కానీ ఇప్పుడు కాదు, పద అమ్మకి అనుమానం వస్తుంది అని ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఇంటికి వచ్చిన అర్జున్కి హాల్లోనే తన కోసం వెయిట్ చేస్తున్న సులోచన కనిపించి మామ్ అని దగ్గరికి వస్తాడు. అర్జున్ ఇప్పుడే వచ్చావా, కాఫీ తీసుకుని రానా అని అడుగుతుంది. నో మామ్, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు అని పక్కన కూర్చొని అడుగుతాడు అర్జున్. నీకు ఒకటి చెప్తాను కోపగించుకోకు అని గుడిలో జరిగింది చెప్తుంది. ఆ అమ్మాయి ఎంత లక్షణంగా బుద్ధిగా ఉందో తెలుసా అర్జున్, నాకైతే ఆ పిల్లని కోడలుగా తెచ్చుకోవాలని చూసిన వెంటనే అనిపించింది. పర్ఫెక్ట్ జోడీ నాన్న నీకు అని సులోచన చెప్తుంది. Arjun, what is this mom, నువ్వు గుడికి దేవుని కోసం వెళ్ళావా లేక అమ్మాయిని చూడడానికి వెళ్ళావా అని విసుగ్గా అడుగుతాడు. నో అర్జున్, నువ్వు కానీ ఆ అమ్మాయిని చూసుంటే నీ అభిప్రాయం మారేదేమో అర్జున్ అని కళ్ళ ముందు ఆరుషి రూపాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ అంటుంది సులోచన. ఆరుషి తప్ప వేరెవరిని ఊహించడానికి కూడా ఇష్టపడని అర్జున్ స్టాప్ it అని పైకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేను ఏమన్నానని వీడికి ఇంత కోపం వచ్చింది అని గుడి మ్యాటర్ విశ్వనాథ్ గారితో చెప్పాలని బయటికి వెళ్ళిన భర్త కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కార్ సౌండ్ని వినగానే ఆతృతగా గుమ్మంలోకి ఎదురెళ్ళి లేట్గా వచ్చారు అని అడుగుతుంది ఆయన్ని. విశ్వనాథ్ గారు శాస్త్రి గారికి ఇంటి వెలిగి వస్తున్న హోమానికి ఏమేం కావాలో అన్నీ కూడా లిస్టు తీసుకోవడానికి వెళ్ళాను, అందుకే లేట్ అయ్యింది. ఇంతకీ అర్జున్ వచ్చాడా అని అడుగుతాడు. హా వచ్చాడు, ఇంకా డిన్నర్ చేయలేదు, మీరు వచ్చాక చేస్తానని చెప్పాడని అంటుంది సులోచన. సోఫాలో కూర్చుంటే వాడు కంపెనీ కోసం చాలా స్ట్రెస్ అవుతున్నాడని మీకు అనిపించడం లేదా అని సులోచన భర్తతో అంటుంది. తెలుసు సులోచన, కానీ నీకు తెలుసు కదా వాడు ఏదైనా ఒకసారి చేయాలని ఫిక్స్ అయితే ఎవరి మాట వినడు, పైగా కోపం ఎక్కువ. వాడి వల్లే ఈరోజు కంపెనీ నెంబర్ 2 నుండి నెంబర్ 1కి ఎదిగింది. అర్జున్కు ఓడిపోవడం ఇష్టం ఉండదు సులోచన అని అంటాడు విశ్వనాథ్. సరే కానీ మీకు ఒక విషయం చెప్పాలని గుడిలో జరిగినంత పూసగుచ్చినట్లుగా చెప్తుంది. విశ్వనాథ్ అవునా, ఆ అమ్మాయి అంత లక్షణంగా ఉన్నప్పుడు డీటెయిల్స్ తెలుసుకోకుండా ఏం చేస్తున్నావని అడుగుతాడు. అయ్యో లేదండి, అప్పుడు నా మట్టిబుర్రకి తట్టలేదు, కానీ అర్జున్ ఆ అమ్మాయిని చూస్తే మాత్రం పెళ్ళికి నో అని చెప్పలేడని నా నమ్మకం, అంత బాగుంది అమ్మాయి అని చెప్తుంది సులోచన. అంత కాన్ఫిడెన్స్గా చెప్పేసరికి విశ్వనాథ్ గారు కూడా ఆశతో సరే నేను ఆ డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటానులే, కానీ కనీసం పేరైనా అడిగావా అని అడుగుతాడు. హా అడిగానండి, ఏదో పేరు చెప్పింది అని ఆలోచిస్తూ హా గుర్తొచ్చింది, ఆరుషి అని చెప్తుంది. ఆరుషి పేరు చాలా బాగుంది, సరే నేను తెలుసుకుంటానులే, కానీ నువ్వు ముందే ఆశలు పెట్టుకోక అమ్మాయి మీద, మనకి ఆ పిల్లే కోడలయ్యే అదృష్టం ఉందో లేదో అని అంటాడు ఆయన.
ఇలాగే మాటలతోనే కడుపు నింపేస్తావా లేదా మొగుడికి అన్నం పెట్టేదేమైనా ఉందా అని అడుగుతాడు విశ్వనాథ్ గారు. అయ్యో రామ మర్చిపోయాను మాటల్లో పడి, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి రండి, నేను అర్జున్ని పిలుస్తాను అని మేడ్కి చెప్పి ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద పెట్టమని అర్జున్ కోసం పైకి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి రెడ్ ఫుల్ స్లీవ్స్ షర్ట్ వేసుకొని నైట్ ట్రాక్ ప్యాంట్తో ల్యాపీలో మెయిల్స్ చెక్ చేస్తూ ఉన్న అర్జున్కు ఆరుషితో గడిపిన మధురక్షణాలే గుర్తొస్తూ వర్క్ చేయనివ్వవు. ఓ గాడ్, ఈ పిల్ల నన్ను బాగా చెడగొట్టేసింది అని జుట్టులోకి పీక్కుంటూ బాల్కనీలో ఫోన్లో ఆరుషి సెండ్ చేసిన good night with red heart symbol చూసి మెసేజ్ చూడగానే అర్జున్ పెదవుల మీద అందమైన నవ్వు పూస్తుంది. నుదురు రుద్దుకుంటూ నీకెందుకు నేను ఇంతలా అడిక్ట్ అవుతున్నాను, ఏం చేసావే దెయ్యం అని ముద్దుగా తిట్టుకుంటూ గుడ్ నైట్ అని రిప్లై చేస్తాడు. అర్జున్ అని సులోచన గొంతు వినపడుతుంది. వెళ్ళి డోర్ తీసి డాడ్ వచ్చారా మామ్ అని అడుగుతాడు. హా వచ్చారు, నువ్వు రా నాన్న, డిన్నర్ కలిసి చేద్దాం అని సులోచన గారు అడుగుతుంది. వస్తున్నా మామ్ అని తన ల్యాప్టాప్ని క్లోజ్ చేసేసి మొబైల్ ప్యాంట్ ప్యాకెట్లో పెట్టుకొని వస్తున్న తన కొడుకుని చూస్తున్న విశ్వనాథ్ గారికి కొంచెం వింతగా అనిపించి అదే విషయం అర్జున్ని ఏంటి ఈరోజు ఇంత కామ్గా ఉన్నావు అని అడుగుతాడు. నథింగ్ డాడ్, ఇన్ఫ్యాక్ట్ కొంచెం వర్క్ స్ట్రెస్లో ఉన్నాను, 1 వీక్లో ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని క్లయింట్స్కి చెప్పాను, సో వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలని చెప్తూ తండ్రి కొడుకులు మాటల్లో పడి భోజనం తినడం స్టార్ట్ చేస్తారు. ఇంతలో సులోచన అబ్బబ్బా ఎప్పుడు చూడు ఆఫీస్ విషయాలైనా తినేటప్పుడు కూడా అవి మాట్లాడుకోకుంటే వేరే వాటి గురించి మాట్లాడుకోవచ్చు కదా అని దొబ్బుతుంది సులోచన. ఆఫీస్ విషయాలు కదా ఇంపార్టెంట్, అంతేకంటే ఇంపార్టెంట్ ఏముంటాయి అని విశ్వనాథ్ గారు అంటే ఉంటాయండి, ముందు తమరు మీ అమ్మగారితో ఫోన్ మాట్లాడి వచ్చేలా చేయండి, నేను చెప్తూ ఉంటే ఆవిడ నా మనవడి గురించి ఇప్పుడా చెప్పేది అని నన్ను దెప్పి పొడుస్తోంది అని మూతి ముడిచి చెప్తుంది. విశ్వనాథ్ గారు నవ్వి సరే నేను మాట్లాడతానులే, నేనే వెళ్ళి తీసుకొని వస్తాను కూడా అని హామీ ఇస్తారు ఆవిడికి. సరే డాడ్ మీరు తినండి, నాకు వర్క్ ఉంది, మామ్ నన్ను కాసేపు డిస్టర్బ్ చేయకు అని పైకి స్పీడ్గా వెళ్ళిపోతాడు అర్జున్. నేనేం డిస్టర్బ్ చేశానండి వాడిని ఇప్పుడు అంత మాట అనేశాడు నన్ను అని సులోచన విశ్వనాథ్ గారి వైపు చూస్తూ అంటూ ఉంటే మరి అనడా, గంటకి 10 సార్లు కాఫీలని జ్యూసులని పట్టుకెళ్ళి వాడిని డిస్టర్బ్ చేస్తూనే ఉంటావు కదా పని కట్టుకొని. అదేంటి మీరు కూడా అలా అంటారు, నా బిడ్డ మీద నాకు కాక ఇంకెవరికి ఉంటుంది బాధ్యత, వాడు వర్క్ వర్క్ అని వేలకు తిండికి నిద్రకు దూరం అవుతున్నాడు, కాస్తైనా దిగులుందా మీకు అని సులోచన వాపోతుంది. ఆరుషి టైం అవుతుంది త్వరగా రెడీ అయ్యేసి రావే అని ఉమా అరుస్తూ ఉంటే వస్తున్నా అమ్మా 5 మినిట్స్ అని గబగబా రెడీ అయ్యేసి డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ ప్లేట్లో పెట్టుకుంటూ తినేసి బ్యాగ్ తీసుకొని బాయ్ అమ్మ అని ఉమాకి ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది. రోడ్డు మీద నడుస్తూ ఫోన్ తీసుకొని అజ్జు వస్తున్నావా, నేను వెయిట్ చేస్తున్నా నీకోసం అని చెప్తుంది. వస్తున్నా ఆన్ the way అని కార్ స్పీడ్ పెంచుతూ 5 మినిట్స్లో కార్ ఆరుషి ముందు ఆపుతాడు. ఆరుషికి అర్జున్ చూడగానే ముఖం 1000 వాల్ బల్బులా వెలిగిపోతుంది. అది గమనించిన అర్జున్ కమ్ అని అంటుంటే జింక పిల్లల వెళ్ళి కారులో కూర్చుంటుంది. రోజు లా ఫార్మల్స్లో కాకుండా క్యాజువల్స్లో ఉన్న అర్జున్ని ఆరుషి కన్నార్పకుండా చూస్తుంది. అంటే బాబు black shirt with matching pant, gear మారుస్తున్న బ్రాండెడ్ వాచ్, చేయిపై కనిపిస్తున్న వీన్స్, కళ్ళకు స్టైల్ షేడ్స్, బటన్ ఓపెన్లో పెట్టుకుని తెల్లగా మెరుస్తున్న విశాల ఛాతీ ఆరుషిని చూపు తిప్పనీయవు. అర్జున్ ఏంటి అలా చూస్తున్నావు అని ఐబ్రోస్ ఎగరేస్తూ అడుగుతాడు. ఏం లేదా, ఈరోజు ఫార్మల్స్లో రాలేదని చూస్తున్నా అంతే అని తనని తాను తమాయించుకుని అంటుంది ఆరుషి. చాలే బేబీ, రోజు ఫార్మల్స్ అంటే ఎందుకో బోర్ కొడుతుంది అని తన మీద చేయి వేసి అంటాడు. అర్జున్ నేను ఒకటి అడగనా? అడుగు, నా దగ్గర పర్మిషన్ ఎందుకు? అది మరి నీ ఆఫీస్లో లేడీస్ స్టాఫ్ ఉన్నారా? హా, చాలామంది ఉన్నారు. ఎందుకు అడుగుతున్నావు? ఏమీ లేదు, అంతమంది ఉన్నప్పుడు నువ్వు ఇంత హాట్గా రెడీ అయ్యేసి వెళ్తే నేను కాలేజీలో కుదురుగా ఎలా ఉండేది, అదే ఆలోచిస్తున్నా అని ఇన్నోసెంట్ ఫేస్తో చెప్తుంది ఆరుషి. అర్జున్ వాట్ అని కార్ సడన్ బ్రేక్ వేసి ఆపి ఆమె వైపు చూస్తాడు. తిడతాడని భయపడుతున్న ఆరుషి కళ్ళు రెండు గట్టిగా మూసుకుంటుంది. అర్జున్ ఆరుషి వైపు చూసి గట్టిగా నవ్వేస్తాడు. అతని నవ్వు సౌండ్కి కళ్ళు తెరిచి నవ్వుతూ చందమామలా ఉన్న అర్జున్ ముఖాన్ని ఆరాధనగా అలాగే చూస్తూ ఉంటుంది. అర్జున్ ఓయ్, మాటలు బాగా ఎక్కువయ్యాయి నీకు అని ఆమెని చెయ్యి పట్టి అతని మీదకు లాక్కొని, నేను హాట్గా ఉంటే నీకేంటి బాధ అని సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. నాకు కాకపోతే ఇంకెవరికి ఉంటుంది బాధ అర్జు అని మూతి ముడిచి చెప్తుంది. ఆమె క్యూట్ ఫేస్ని చూసి మతి తప్పిన అర్జున్ ఆమె అధరాలను అందుకుంటాడు. అతని ముద్దులకు అలవాటు పడిన ఆరుషి ప్రేమతో తన పెదవులని అతనికి ఇచ్చేస్తుంది. అమృతం రుచి చూపిస్తున్న పెదవులని జుర్రుకుంటూ తనలోని ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుని, దెయ్యం నన్ను టెంప్ట్ చేస్తున్నావు కదా అని అడుగుతాడు. సిగ్గుతో తల కిందకు దించేసి, నేనేం చేశాను, నువ్వే ఈ మధ్య ముద్దులు పెట్టడం ఎక్కువ చేసావు, పైగా హర్ట్ చేస్తున్నావని కింద ఘాటు పెదవి మంట పుట్టడంతో తడుముకుంటూ చెప్తుంది. అర్జున్ నాకు అలా పెడితేనే పెట్టినట్టుగా ఉంటుంది నా తింగర బుచ్చి, కావాలంటే లిప్ బామ్ కొని పెడతాలే అని కొంటెగా నవ్వుతూ చెప్తాడు. చేసేవన్నీ చేసి లాస్ట్లో లిప్ బామ్ కొని పెడతాడంట అని మనసులోనే కొనుక్కొని సరిగ్గా సీట్లో కూర్చుంటూ, నేను అడిగిన దానికి ఇంకా నువ్వు ఆన్సర్స్ ఇవ్వలేదు అని నువ్వు ఎవరి వైపు చూడవని నాకు తెలుసు, బట్ నిన్ను చూసి ఫ్లాట్ అయి వస్తే అని సాధారణంగా ఆడవాళ్ళకు ఉండే అనుమానం అనే జబ్బుతో అడుగుతుంది. అర్జున్ ఆరు are you okay? ఎందుకు నీకు ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తున్నావు, మైండ్ దొబ్బిందా నీకు అని కొంచెం సీరియస్గా అడుగుతూ తిరిగి కార్ని స్టార్ట్ చేసి కాలేజ్ ముందు ఆపుతాడు. ఆరుషి నువ్వు తప్ప నాకెవరూ అమ్మాయిలా కనిపించరు, నువ్వే నా సర్వస్వం అని చెప్తాడని ఎక్స్పెక్ట్ చేసిన ఆరుషి అతను అలా చెప్పకపోవడంతో మూతి బిగించుకొని అర్జున్ వైపు కూడా చూడకుండా డోర్ తీసుకొని స్పీడ్గా కాలేజీలోకి అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతుంది. అర్జున్ కన్ఫర్మ్గా దీనికి మైండ్ దొబ్బిందని అనుకుని ఆఫీస్ దారిని పట్టిస్తాడు తన కార్ని. కాలేజ్కి వెళ్ళిన వెంటనే సుకన్య తనని చుట్టుముట్టి, ఏంటి మేడం తెగ బిజీ అయిపోయారు, పైగా ఒక మెసేజ్ కూడా లేదు, కాల్ లేదు అని. ఎంత అర్జున్ అన్నయ్య నీకు లైఫ్ అయితే మాత్రం బెస్ట్ ఫ్రెండ్ని మర్చిపోతావా అంటుంది వెక్కిరింపుగా. అదేమీ లేదులే Sukku, you are always my bestie అని హక్ చేసుకుని క్లాస్కి ఇంకా టైం ఉంది కదా క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందామని ఇద్దరు క్యాంటీన్లో వెళ్ళి కాఫీ ఆర్డర్ ఇచ్చి మాటల్లో లీనమవుతారు. ఇప్పుడు చెప్పు అని సుకన్య అడిగితే ఆరుషి కొంచెం సిగ్గుపడుతూ తను గెస్ట్ హౌస్కి వెళ్ళాము, మాట్లాడుకున్నాము, కాఫీ అడిగాడని ఇచ్చాను అంతే. ఇంకా ఇంటి దగ్గర దిగబెట్టాడని ఆరుషి చెప్తుంది. అబ్బో ఇంకేమీ లేదా గెస్ట్ హౌస్ కంటే? హహా ఫుల్ స్పీడ్ మీద ఉన్నారే అని అల్లరిగా నవ్వుతూ అడుగుతుంది సుకన్య. ఇంకేమీ లేదు, నువ్వు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకు సుక్కు. అర్జున్ బయట ఎక్కడ తిరిగినా మీడియాతో ప్రాబ్లం, పైగా year best young business magnate award కూడా వచ్చింది. అందుకే తన గెస్ట్ హౌస్ అయితే ప్రైవసీ ఉంటుందని అక్కడికే తీసుకెళ్తాడు అంతే అని ఆరుషి అంటుంది. ఓ ఇప్పటి నుంచే కాబోయే భర్తని అర్థం చేసుకుంటున్నావన్నమాట అని సుకన్య అంటే, ఏమో సుక్కు, ప్రేమించడం అయితే నాకే తెలియకుండా ప్రేమించేశాను, కానీ అజ్జు కంటే ప్రజెంట్ ఏ ఆలోచన లేదు నాకు. అతను చూపించే కేరింగ్, ప్రేమ అన్నీ నా మనసును తాకుతూ నన్ను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి తెలుసా. కానీ పెళ్లి గురించి ఆలోచన వచ్చినప్పుడు మాత్రం భయంగా ఉంది. అతని అంతస్తు ఎక్కడ, నేనెక్కడ, అతిగా ఆశపడుతున్నానేమోనని అనిపిస్తోందని ఆరుషి అంటుంది. ఈ పిచ్చి పిచ్చి భయాలు వదిలేయ్, అన్నయ్య లవ్ సిన్సియర్, నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలనని అన్నయ్య చెప్పాడు కదా, మరెందుకు నీకు భయం అని సుకన్య అంటుంది. సరే కానీ ఫ్రైడే అర్జున్ వాళ్ళ పూజ ఉందట, అజ్జుకి ఏదో గండం ఉందని శాస్త్రి గారు చెప్పారంట, నేను రావాలని చెప్పారు. కాదు కాదు ఆర్డర్ వేశాడు, అది కూడా ట్రెడిషనల్ వేర్లో అని ఆరుషి నీరసంగా చెప్తే, దానికెందుకే అంత డల్ అయిపోతున్నావు, పెళ్ళికి ముందు నీ అత్తగారిల్లు ఎలా ఉందో ఒకసారి చూసిరా అంతే కదా, ఇంకా ట్రెడిషనల్ అంటావా, నీకు ఉమా ఆంటీ ఫేర్వెల్కి ఫెస్టివ్స్కి తెచ్చిన శారీస్ హాఫ్ శారీస్ ఉన్నాయి కదా, మరేంటి ప్రాబ్లం అని సుక్కు అంటుంది. ఒసే మొద్దు మొహమా, అది కాదు, ఇంట్లో ఏం చెప్పి రెడీ అయ్యి వెళ్ళాలి అని నా టెన్షన్ అని అరు అంటుంది. ఓ అదొకటి ఉంది కదా, గుడికి అని చెప్తే అని సుకన్య అంటుంది. అమ్మ బామ్మ కూడా వస్తామని అంటారే అని ఆరుషి అంటుంది. పోనీ ఒక పని చేయి, మొన్న అన్నయ్యతో బయటకు వెళ్ళినప్పుడు ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ షాపింగ్ అని అబద్ధం చెప్పావు కదా, ఆ ఫేక్ ఎంగేజ్మెంట్ని నిజం చేద్దామని సుకన్య అంటే అర్థం కాని ఆరుషి బ్లాంక్ ఫేస్తో అంటే అని ఇన్నోసెంట్ ఫేస్తో అడుగుతుంది. నీ ఇన్నోసెన్స్ తగలయ్యా, నీ తింగరతనంతో మా అన్నయ్య ఎలా వేగుతున్నాడో ఏంటో అని. ఫ్రైడేనే ఎంగేజ్మెంట్ అని చెప్పు ఆంటీకి, అంతగా అయితే నేను కూడా కాల్ చేసి చెప్తాను, క్లియర్ ప్రాబ్లం సాల్వ్ అని చెప్తుంది కాఫీ తాగుతూ సుకన్య. ఆరుషి ఓకే అని మూతి ముడిచి, నేనేం తింగరదాన్ని కాదులే, కానీ ముందు నువ్వు నీ అన్నయ్య భజన ఆపు అని క్లాస్కి వెళ్తాం పదా అని వెళ్తారు. ఆఫీస్కి వచ్చిన అర్జున్ని చూసి ఆరుషి చెప్పినట్లు లేడీస్ స్టాఫ్ అంతా చూపు తిప్పకుండా తననే చూస్తూ ఉంటారు. అది గమనించిన అర్జున్ ఆరుషి మాటలు గుర్తొచ్చి చిన్నగా సైడ్ స్మైల్ చేసి వాళ్ళని పట్టించుకోకుండా నేరుగా లిఫ్ట్ వైపు వెళ్ళి 5th floor button press చేస్తాడు. తన క్యాబిన్లోకి నేరుగా వెళ్ళిన అర్జున్ పీసీ ఆన్ చేసి వర్క్ చేస్తూ కార్తీక్ని పిలుస్తాడు. అర్జున్ పిలవడంతోనే ఆకాశంలో తేలిపోతూ వాష్రూమ్లోకి వెళ్ళి లిప్స్టిక్ ఇంకాస్త అద్ది కింద నుంచి పైకి వరకు చూసుకొని టైట్ పోనీ టైల్తో షర్ట్ ఇన్సర్ట్ చేసి మోకాళ్ళ పైకి ఉన్న స్కర్ట్తో హై హీల్స్తో వయ్యారంగా నడుచుకుంటూ మేన్ కమిన్ సార్ అని తేనె పలుకులు పలుకుతూ అర్జున్ క్యాబిన్లోకి వస్తుంది. కమిన్ గంభీరంగా వినిపిస్తుంది అని వినిపిస్తుంది అర్జున్ వాయిస్. కథ కొనసాగుతుంది. అర్జున్ చాయిస్ అలాగే సులోచన గారి చాయిస్ రెండూ కూడా ఒకటే కదా. మరి ఆరుషి పూజకి రమ్మని చెప్పాడు కదా అర్జున్. పూజలో చూసిన ఆరుషిని చూస్తే మరి సులోచన గారు ఎలా రియాక్ట్ అవుతారు? మరి అర్జున్ వాళ్ళ అమ్మకు కూడా ఆరుషి నచ్చిందని తెలిస్తే మరి అర్జున్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. అర్జున్ ఆరుషిల ఈ క్యూట్ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.